పద్య పరిమళం ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు ఒక సమస్యని పూరించబోతున్నాను. ఎలుకలు తమ కలుగులోకి ఏనుగునీడ్చెన్ అనేది సమస్య. ఎలుక అనేది చిన్న జీవి, ఏనుగు అనేది చాలా పెద్ద జీవి. అంటే ఎలుకలు తమ కలుగు అంటే తన నివాసమైనటువంటి రంధ్రములోకి ఏ విధముగా ఏనుగుని ఈడ్చుకుని వెళ్ళాయి అనేది సమస్య. ఇలలో ఇద్దరు రాజులు మలయుచు చదరంగమాడ మాపటి వేళ, బలమెత్త కట్టమరచి ఎలుకలు తమ కలుగులోకి ఏనుగు నీడ్చెన్. అంటే ఇలా అంటే భూమి, భూమి మీద ఇద్దరు రాజులు మాపటి వేళ రాత్రి సమయంలో చదరంగ మాట ఆడుతున్నారట. బలమెత్త కట్ట మరచి అంటే చదరంగ మాట ఆడేసాక ఆ పిక్కలన్నిటినీ ఒక దగ్గర భద్రపరుచుకోవాలి కదా. ఆ టైంలో ఏనుగు బొమ్మ ఉన్నటువంటి చదరంగం పిక్కని అక్కడ వదిలేశారట. ఎలుకలు తమ కలుగులోకి ఏనుగు నీడ్చిన అంటే ఏనుగు బొమ్మ ఉన్నటువంటి ఆ చదరంగం పిక్కని ఎలుకలు తమ రంధ్రములోనికి ఈడ్చుకొని పోయాయి అని దీని యొక్క సమస్య పూరణం. ధన్యవాదములు.